వచ్చిన ఎప్పుడు కష్టం వచ్చిన ఆదు కాంగ్రెస్ పార్టీ పరిస్థితులు ప్రభుత్వాన్ని సేవ తీసుకొని ఆ రోజు పది పార్టీ ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు మీద ఒక అర్థమైన కూడా ప్రయాణం చేసినారు దానికి తన దేశంలో రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు ఇంత సాధించిన ఈ ప్రాజెక్టు పెరటం అయిపోతుంది అంటే ఒక ముద్దే కాదా ఎంప్లాయీస్ కాదు మన రాష్ట్రం అంతా సిద్ధి కదాసిన విషయం రాజశేఖర రెడ్డి గారు మనసు నష్టాల్లో ఉంటాయి ఇలాంటి కంపెనీలు బ్రతుకుతాయో ఎంప్లాయీస్ బ్రతికిస్తాయో ఎంప్లాయీస్ బ్రతుకుతాను వాళ్ళ బ్రతుకుతాయి అని ఆ రోజు కల్పన నాయకుడు చేతుల అలాగే వాళ్ళ శిక్షణ కల్పన నాకు కూడా నవశంకర్ రెడ్డి గారు రావశంకర్ రెడ్డి గారు కానీ గమనిస్తే ఇప్పుడున్న నాయకులకి ఆ సిసనిపిస్తుంది అనిపిస్తుంది ఎందుకంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాజెక్టుకి అంశ ప్రాజెక్టు రాన్నవారం పోటీ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో ప్రాజెక్టు వాళ్ళనుకోండి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రభుత్వానికే ఆ జగ రావాలి అన్నట్టు వాడి చక్రమంత్రి వారే ప్రవేశ ముఖ్యమంత్రి వారు జనరాన వారు బొమ్మల కేవలం ఆరు

అంటే ఈ ప్రాజెక్టు సంబంధించి వీళ్ళ కాళ్ళు చేతులు అన్ని విడిచేసి వీళ్ళని కాదర్ చేసి దీన్ని ప్రైవేటైజ్ చేసే ప్రయత్నం చేస్తుంది రాష్ట్ర కేరళ ప్రభుత్వం రాష్ట్ర ప్రవేశమైనా కేంద్ర ప్రవేశమైనా పెంచుకుంటుంటే ఒక ప్రజలు ఎవరైతే చేయలే మన్నే చెప్తున్నా అంటే డైరెక్ట్ లక్ష కుటుంబాలకు ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ప్రాజెక్ట్ I'm yeah, వర్టిని గ్రేట్ గా మొత్తం ఫిజేటి వస్తావ్ కరవస ఐఫన్ జాయింట్ అయిపోతుంది దియా వన్స్టి లాని గులుతి లాని దిబతికి ఓ నాటకం వన్ సిటీ అయినా ఇది ఏ అయినా గుంటూరుకు తప్పుదైన ఈ దారిని వెళ్స్తే భీసాకా steel పైరాయి అయితుంది ఒకసారి ఆనాడు నాకో నిరంతర

తమలంపల్లి అమృతరావు స్ఫూర్తితో నడిచిన ముప్పై రెండు వీరులు ప్రాణాలను బలి చేసి ఢిల్లీ గల్ల పట్టుకొని మెడలు వంచి ప్రశ్నించి ఆంధ్రులాత్మ గౌరవాన్ని చాటినట్టి చరితరా అంగడిలో కాగు అంగడిలో ంగడి